Hello, screen పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు సండే, సండే ప్లాన్స్ ఏంటి? Hello hello Ravindra Soni, Ravichandra Soni, hello Anjaneyulu. Screen పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం చేస్తున్నారండి? సండే లేజీ డే కదా, బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా అందరిది? హలో గణేష్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు అందరూ? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? మరి లంచ్లో స్పెషల్స్ ఏంటి? Veg or non veg? లంచ్లో స్పెషల్స్ ఏంటండి? Veg or non veg?
స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారండి అందరూ? ఏం చేస్తున్నారండి అందరూ? నాకు తెలిసినంత వరకు సండే అంటే అన్ని డేస్ కంటే ఏదో స్పెషల్ లెక్క ఉంటుంది. ఎన్ని డేస్ హాలిడేస్ తీసుకున్నా సండే వస్తే ఆ సండే హాలిడే. బట్ నాకు మాత్రం నేను డ్యూటీకి వచ్చేసిన. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు మరి? సండే స్పెషల్స్ ఏంటి? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్ లోడ్ అవ్వట్లేదండి. మీరు కామెంట్స్ చేస్తున్నారా లేదంటే నాకే లోడ్ అవ్వట్లేదా? లైవ్లో చాలామంది ఉన్నారు, మరి కామెంట్స్ ఎందుకు లోడ్ అవ్వట్లేదు?
చేసేయండి. హలో అండి అందరికీ. ఏం చేస్తున్నారండి అందరూ? నాకు తెలిసి ఈ టైంలో ఇంకా బెడ్ మీదనే ఉండి ఉంటారు, కరెక్టేనా? మెజారిటీ అందరూ నిద్రపోతూ, లేదంటే ఇంకా అసలు నిద్ర లేవకుండా చాలామంది ఉండి ఉంటారు కదా. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్స్ పెట్టకపోతే ఎలా చెప్పండి, నేనేం చేయాలి? మేబీ మరి నాకే కామెంట్స్ లోడ్ అవ్వట్లేదా, మీరు కామెంట్స్ చేయట్లేదా? అస్సలు అంటే అస్సలకి అర్థం కావట్లేదండి. ఎందుకంటే సండే రోజు ఇది ఫస్ట్ టైం. ఎందుకంటే నేను సండే లైవ్ పెట్టినా అంటే ఇప్పటి వరకు ల్యాక్స్లలో వ్యూస్ వచ్చినాయి తప్ప బిలో హండ్రెడ్. మరి ఎందుకు అలా? అందరూ పడుకునే ఉన్నారా? అందరూ నిద్రపోతే కష్టం కదా. మళ్ళీ అసలుకి Sunday, Sunday means funday. Screen పైన డబల్ టాప్ చేసి చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. చూసి వెళ్ళిపోతే ఎలా చెప్పండి? సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నాకు కూడా ఎంకరేజ్మెంట్.
కామెంట్స్ అయితే నాకు నిజంగా లోడ్ అవ్వట్లేదండి. మళ్ళీ లైవ్ స్టార్ట్ చేస్తాను, ఓకేనా?